ఒకరేదైనా ఆశపడింది దక్కకపోతే కొందరు దక్కేంతవరకు వేచి చూస్తారు. కొందరు సైకోయిజం, శాడిజం ప్రదర్శించే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ సైకో శాడిజాన్ని బయటకు తీసి మనుషుల మీద భౌతిక దాడులు లేకుంటే మరొకరిని హింసించడం, రకరకాల దాడులకు తెగబడుతూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అన్ని సర్వేలు కూడా అధికార వైసీపీకి మొగ్గు చూపుతూ ఉన్నాయి. అండ్ కంప్లీట్గా పాజిటివ్ వేవ్ కూడా వైసీపీ వైపే కనిపిస్తుంది. సో అధికారం కోసం అర్రులు చాచినటువంటి టీడీపీ, అధికారం లేకపోతే ఏమైపోతామో అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి టీడీపీ, దాన్ని ఏమంటారు, దాని వెనకాల ప్రొడ్యూసర్లు అందరూ, ప్రొడ్యూసర్లు కరెక్ట్ పదమే, దాని వెనక ఉన్నటువంటి ప్రొడ్యూసర్లు అందరూ అసలు తనకలాడిపోతూ ఉన్నారు. అందుకని ఆ ఫ్రస్ట్రేషన్ ఎట్లా చూపెడుతున్నారు, అటు వైసీపీ వాళ్ళకి సంబంధించి ఎవరి మీద బుద్ధి పడితే వాళ్ళ మీద, చివరికి మహిళలను కూడా తీవ్రంగా అటాక్ చేస్తూ ఉన్నారు. మహిళలను కూడా తీవ్రంగా అటాక్ చేస్తూ ఉన్నారు వరుస పెట్టి. విజయవాడ సెంటర్లో బోండా ఉమ వాళ్ళ కొడుకు ఒక మహిళ విషయంలో ఏ విధంగా చేశారో మనం చూసాం. నిన్నటికి నిన్న సాక్షాత్తు హోంమంత్రి తానేటి వనిత గారి మీదకు ఏ విధంగా అటాక్ చేశారో, వాళ్ళ సెక్యూరిటీ ఆమెను ఒక రూమ్లో పెట్టి ఏ విధంగా రక్షించారో మనం చూసాం. అంతకుముందు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కోడలి విషయంలో ఏం చేశారో మనం చూసాం. తాజాగా మాచర్ల నుంచి పోటీ చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి భార్య విషయంలో కూడా దారుణంగా అటాక్ చేశారు. ఆమెను కూడా దారుణంగా అటాక్ చేశారు. ఈ ఫ్రస్ట్రేషన్, ఈ శాడిజం, ఈ అసహనం ఇదంతా కూడా ఓటమి సంకేతాలే. అరే ఏం చేసినా కానీ కలిసి రావట్లేదని చెప్పి భయంకరమైనటువంటి శాడిజం ఇదంతా. మహిళల మీద దాడి చేయడం ఏంట్రా బాబు? మహిళల మీద దాడి చేసే వాళ్ళు అనాగరికులు అనాలి. నేను ఎప్పుడు అంటూ ఉంటా, మహిళల మీద దాడి చేసే వాళ్ళని ఎలేయాలి అని, ఎలేయాలి అని. మరి ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి? మహిళల మీద దాడి ఏంట్రా బాబు?